నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. పిల్లలతో తల్లిదండ్రులు స్నేహభావంతో మెలిగి వారి మనోభావాలను తెలుసుకోవాలని స్థానిక ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్, ఆర్డీఓ సన్యాసిరావు తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు.
రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో నూట నలభై ఏడు మంది టెన్త్ క్లాస్ అప్లై అయితే నూట ఇరవై నాలుగు మంది స్టూడెంట్స్ ఉత్తీర్ణులయ్యారు. అంటే దాదాపు eighty five percent students pass అయ్యారన్నమాట. వాళ్ళు ఇంటర్మీడియట్కి చేరారు, చక్కగా అక్కడ చదువుకుంటున్నారు. తర్వాత రెండు వేల ఇరవై రెండు మూడు ఇరవై నాలుగు నుండి పాస్ అయ్యారు, ట్వంటీ ఫోర్ మెంబర్స్ ఫెయిల్ అయ్యారు. తర్వాత సప్లిమెంటరీలో వాళ్ళు కూడా పాస్ అయ్యారు. అంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ రిజల్ట్ మేము తెచ్చాము. అంతేకాకుండా ఎన్ఎంఎంఎస్ అని చెప్పి ఒక ప్రతిష్టాత్మకమైన పరీక్ష కార్పొరేట్ స్కూల్ పిల్లలే సెలెక్ట్ అవుతారు. దానికి దానికి పెద్ద ఎత్తున ఒక తర- కొంతమంది పిల్లల్ని మేము ప్రమోట్ చేసా. ఘనత ఏంటంటే మన పాఠశాల నుండి ఐదు వందల డెబ్బై ఆరు మార్కులు ఒక అబ్బాయి తెచ్చాడు, హైయెస్ట్ మార్క్స్. ఎనిమిది మంది పిల్లవాళ్ళు ఐదు వందల కన్నా ఎక్కువ మార్కులు తెచ్చారు. దానికి ప్రభుత్వం తరఫున మంచి సపోర్ట్ కూడా ఉంది. ఈ స్కూల్ని చూస్తే మీరు ఒక రకంగా ఒక కార్పొరేట్ స్కూల్ని.
ఉండే విధంగా మీరు ఎప్పటికప్పుడు అన్ని సంసిద్ధం చేస్తూ ఉండండి. పిల్లలకి పేరెంట్సే హీరో హీరోయిన్స్ గా ఉండాలి, పక్క వాళ్ళు కనబడకూడదు. తల్లి తండ్రి నుంచి ఇంకొకరు ఎవరు వాళ్ళకి సపోర్ట్ కాదు, స్నేహితులు వాళ్ళే, మార్గదర్శకులు వాళ్ళే. చక్కని ఏదైనా మా చెప్పాలన్న బాధ చక్కగా మంచి ప్రేమ సంతోషాన్ని పంచుకోవాలనుకున్నట్లయితే అది ఉపాధ్యాయుల తర్వాత మళ్ళీ పేరెంట్స్ ఉపాధ్యాయులే ఆ దశలో వారికి నిజమైన బంధువులు, స్నేహితులు. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలతో సఖ్యతగా ఉండండి. ఇప్పుడున్న సోషల్ వాతావరణంలో ఎలాంటి సోషల్ మీడియా పెరగడము, తర్వాత రకరకాల వ్యక్తిగత పనులు, లేకపోతే వాళ్ళ మీకున్న బిజీ షెడ్యూల్స్ వల్ల తల్లిదండ్రులు కూడా పిల్లలతో ఎక్కువ సమయం కేటాయించలేకపోతున్నారు. దానివల్ల పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య కూడా అంతరం పెరుగుతోంది. గతంలో లాగా ఇప్పుడు పిల్లలతో అంత స్వేచ్ఛగా తల్లిదండ్రులు మాట్లాడలేకపోతున్నారు, పిల్లల సమస్యలు అర్థం చేసుకోలేకపోతున్నారు. ప్రతి తల్లి తండ్రి పిల్లలతో ఎక్కువసేపు కేటాయించండి సమయాన్ని. వాళ్ళు వచ్చిన తర్వాత మీకు చదువు రాకపోయినా పర్వాలేదు, ఇవాళ ఏం చేస్తున్నా ప్రేమతో పలకరించండి. అర్థమైందా? వాళ్ళకి ఏం చదివారా, ఏం చేసుకున్నారా అని కోపంతో విసుగుదలతోటో, లేకపోతే వాళ్ళ పైన మీకు ఎవరి మీద ఉన్న కోపాన్ని, మీ భర్త పైన, మీ ఆవ మీ మీ ఆవిడ పైన, లేకపోతే ఇంకెవరు మీ కుటుంబ సభ్యుల పైన కోపాన్ని వాళ్ళ మీద చూపించకండి. వాళ్ళకి చదువుకునే అవకాశాన్ని, వాతావరణాన్ని కలిగించండి ఇళ్లలో. వాళ్ళ ఎదురుగా వీలైనంత వరకు కూడా ఇతర విషయాలపైన చెడ్డగా ఎప్పుడు మాట్లాడకండి.
పిల్లలకి మీరు ఎలా కనబడతారంటే రేపొద్దున్న ఏదైనా చెప్పాలన్నా చెప్పుకోవాలన్నా మా అమ్మ నా మా నాన్నే నాకు వీళ్ళందరికన్నా మంచిగా అనిపించారని ఫీలింగ్ రావాలి వాడికి. ఎందుకంటే పిల్లలు ఎదురుగా మీరు ఏం మాట్లాడినా సరే వాళ్ళు ఈ రోజు ఆర్థిక స్తోమత లేకపోవడం వల్ల మీకు ఎదురు చెప్పలేకపోయారేమో, కానీ రేపొద్దున వాళ్ళకి రెక్కలు వచ్చిన తర్వాత, డబ్బులు సంపాదించుకున్న తర్వాత, మీ యొక్క రక్త మాంసాలు క్షీణించిన తర్వాత మిమ్మల్ని తిరగబడతారు. ఆ రోజు ఏం మాట్లాడారు, నోర్మే అని తిడతారు కూడా. ఈరోజు పేరెంట్స్ ని కొడుతున్నారు పిల్లలు. మనం ఎంత ఘోరమైన పరిస్థితిలోకి వెళ్తున్నామంటే మానవత నైతిక విలువలు తగ్గిపోయాయి. అన్ని అక్కడ చూసినా కూడా వ్యాపార వాతావరణమే కనబడుతోంది, కమర్షియల్ ఎక్కడ చూసినా నాకేంటి వీళ్ళతో అన్నట్టు ఉన్నారు. బంధువులు, చుట్టాలు, అన్నదమ్ములు, అక్కచెల్లెలు, పేరెంట్స్, మరి పక్కనున్న మేనమామ, ఇలా అన్ని అన్ని రకాలుగా కుటుంబ వ్యవస్థ అనేది క్షీణదశలో చేరిపోతుంది. ఇలాంటి సందర్భంలో పిల్లల యొక్క భవిష్యత్తు కాపాడుకోవడమే పెద్ద సవాల్ మీకు ఇప్పుడు. పూర్వం రోజులైతే తల్లిదండ్రులు చెప్పింది, ఉపాధ్యాయులు చెప్పింది గౌరవంగా తీసుకునేవారు, దాన్ని పాటించేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. పేరెంట్స్ పిల్లలకి మధ్యన బంధుత్వము, వాళ్ళు కూడా ఒక గెస్ట్ గెస్ట్ లా చేరారు పిల్లలు కూడా. పేరెంట్స్ కూడా ఎలా అయిపోయారంటే ఏటీఎం లా అయిపోయారు, అవసరానికి డబ్బిచ్చే మనుషుల్లా మారిపోయారు. కాబట్టి ఈ వాతావరణం నుండి ప్రేమ అనే ఒక చక్కని దాంట్లో పిల్లల్ని మీరు లొంగించుకోండి.
స్థానిక కళాశాల ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి విద్యాశాఖ అధికారి గారికి, ఆర్డీఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధ్యాపక సిబ్బందికి, నా తోటి మా పార్టీ సహచరులకు, స్థానిక కౌన్సిలర్ గారికి, అదేవిధంగా విచ్చేసినటువంటి పిల్లల తల్లిదండ్రులకి, పాత్రికేయ మిత్రుల, ఈ రోజున నేను మొదలు పెట్టానండి. అందులో ఆర్డీఓ గారు మరింత ముందుకు పోయేసి మీకు కొంచెం హితబోధ కూడా చేసినారు తల్లిదండ్రులకి, పిల్లలతో ఎట్లా ఉండాలా, ఏ రకంగా ఉండాలి. ఉపాధ్యాయుల మీద తిరగబడేటువంటి పరిస్థితులు ఉన్నాయంటే గత ప్రభుత్వంలో ఏర్పడినటువంటి విచ్చలవిడితనం, గంజాయి మాదక ద్రవ్యం అనేది విచ్చలవిడిగా స్కూల్ పిల్లల వరకు వెళ్ళిపోయింది, స్కూళ్ళ వరకు వెళ్ళిపోయింది. చాలా చోట్ల అధ్యాపకులు చెప్పుకోలేకపోవచ్చు. నాకు వచ్చినటువంటి విషయం ఏమంటే పిల్లల్ని గట్టిగా మందలించాలంటే భయపడే పరిస్థితులు కూడా కొన్ని కొన్ని పాఠశాలల్లో, కళాశాలలో కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే మాదక ద్రవ్యాలకు అలవాటు పడినటువంటి పరిస్థితి. ఈ రకమైనటువంటి వాతావరణం ఎందుకు వచ్చిందంటే ప్రభుత్వం యొక్క బాధ్యత రాహిత్యం వల్ల. ఈ రకమైనటువంటి ధోరణి పిల్లల్లో ఎందుకు వచ్చిందంటే తల్లిదండ్రులు దగ్గరగా వాళ్ళని తీసుకోకపోవడం వల్ల, వాళ్ళకి ఏదైతే ప్రేమ దగ్గరగా పొందాలో అది లోపించడం వల్ల అనేది మీరు అందరూ కూడా గమనించుకోవాలి. ఈ రెండింటినీ అనుసంధానం చేస్తూనే ఈ రోజున ఈ ప్రభుత్వం ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తి, చదువుకున్నటువంటి వ్యక్తి విద్యాశాఖ మంత్రిగా ఉంటే సమాజం గురించి ఎంత పెద్ద పెద్ద ఎత్తున ఆలోచన చేస్తారో ఆ ఆలోచనే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆలోచన చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఈ రకమైనటువంటి ధోరణి పిల్లల్లో ఎందుకు వచ్చిందంటే తల్లిదండ్రులు దగ్గరగా వాళ్ళని తీసుకోకపోవడం వల్ల, వాళ్ళకి ఏదైతే ప్రేమ దగ్గరగా పొందాలో అది లోపించడం వల్ల అనేది మీరు అందరూ కూడా గమనించుకోవాలి. రెండింటినీ అనుసంధానం చేస్తూనే ఈ రోజున ఈ ప్రభుత్వం ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తి, చదువుకున్నటువంటి వ్యక్తి విద్యాశాఖ మంత్రిగా ఉంటే సమాజం గురించి ఎంత పెద్ద పెద్ద ఎత్తున ఆలోచన చేస్తారో ఆ ఆలోచనే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆలోచన చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినారు. మీ అందరికీ కూడా తెలియజేస్తాను. పిల్లలకు మంచి జరగాల, భవిష్యత్తులో ఈ సమాజం మంచిగా ఉండాల. తల్లిదండ్రులకి, అధ్యాపకులకి, పిల్లలకి ఈ వేదికని పరిచయం చేసి, వేదిక మీద నుంచి మిమ్మల్ని అందరినీ ఒకరినొకరు పరిచయం చేసి మీ పిల్లలు ఏ రకమైనటువంటి వాతావరణంలో పెరుగుతూ ఉన్నారు, మీకు కూడా ఇంటికి పోయిన తర్వాత ఇక్కడ పోయి చూసిన తర్వాత కొన్ని ఆలోచనలు వస్తాయి. మనం కూడా కొన్ని కొంతసేపు పిల్లలతో మాట్లాడాలా, అధ్యాపకులతో మాట్లాడాలి. అదేవిధంగా అధ్యాపకులు పిల్లలు ఏదైనా కంప్లైంట్స్ ఉంటే కూడా మీతో కూడా చర్చించే విధంగా మీతో సాన్నిహిత్యం పెరగాలనే ఆలోచనకి వేదిక ఒక సహేతుకమైందని చెప్పేసి కూడా నేను బలంగా నమ్ముతున్నాను. ఆ దిశగా మీరందరూ మనమందరం కలిసి ఆలోచన చేయమని చెప్తా ఉన్నాను. తద్వారా భవిష్యత్తులో ఆరోగ్యకరమైనటువంటి సమాజం ఈ రాష్ట్రంలో ఉండాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోతుందని మీ అందరికీ కూడా తెలియజెప్తా ఉన్నాను. ఇంతవరకు వక్తలందరూ కూడా బాగా మాట్లాడుతూ వచ్చినారు. నా వంతు బాధ్యతగా మీకు గతంలో కూడా నా పిల్లలు ఇప్పటికి కూడా ఎండలో ఉంటే మాకు కడుపు కాలుతా ఉంది. మీ గతంలో ఇక్కడ ఈ వేదిక మీద వచ్చినప్పుడు మీకు మాట ఇచ్చున్నాం, కాంపౌండ్ వాల్ పూర్తి చేస్తామని చెప్పేసి, ఇంకా ఆడిటోరియం కూడా ఇస్తామని చెప్పేసి. ఆల్రెడీ దానికి కావాల్సినటువంటి ప్రపోజల్స్ రెడీ అవుతున్నాయి. మన బడ్జెట్ తర్వాత దానికి పూర్తి స్థాయిలో నిధులు కూడా ఇవ్వబోతున్నారు. మీరు ఊహించిన దానికంటే మంచి ఆడిటోరియం ఇక్కడ ఇస్తున్నామని చెప్పి వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే చెప్తున్నారు ఉన్న గోడ ఏదో పడిపోయిందని చెప్పేసి, దాన్ని వెంటనే మరమ్మతులు చేస్తాం. మీకు ఏదైతే గత మీటింగ్ లో మీకు ఏదైతే చెప్తున్నామో ఆడిటోరియం కావచ్చు, పూర్తి స్థాయి కావచ్చు, అది కూడా నేనే పర్సనల్ గా విద్యాశాఖ మంత్రి గారి దగ్గరకు పోయేసి మేము చదువుకున్నటువంటి స్కూల్ ఇది, మేము చదువుకున్నటువంటి అన్యాక్రాంతం అవుతుంది, మాకందరికీ కూడా హార్డ్ వర్క్ ఉంది, మా రెప్యుటేషన్ స్టేట్ లో ఉంటుంది అనే ఆలోచన ఆయన చెప్పిన తర్వాత ఆయన కూడా దాన్ని కన్విన్స్ అయ్యి మీరు చదువుకున్న వాళ్ళంటే మీకు అందరికి కన్సర్న్ ఉంటుందని చెప్పేసి దానికి ఎండార్స్మెంట్ ఇవ్వడం చెప్పి వచ్చే రోజుల్లో అది కార్యక్రమం తొందరలో అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వచ్చే రోజుల్లో ఈసారి మళ్ళీ నన్ను ఇప్పటికీ మీటింగ్ పిలవద్దండి, ఎందుకంటే ఆ పిల్లలు అట్లా ఎండలోనో చెట్ల కిందనో మీరు షామియానా వేసి కొద్దిమంది ఎండలో కూర్చుంటే మాకు కొరడాతో కొట్టినట్టుంది.
ఆ పరిస్థితుల నుంచి వచ్చే రోజుల్లో ఇక్కడ వీళ్ళు ఈ రకమైనటువంటి వాతావరణంలో కూర్చోకుండా ఈ కా- ఈ కార్యక్రమాన్ని జరపాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. కాబట్టి ప్రభుత్వంలో దాని కార్యరూపం దాల్చిన తర్వాత నన్ను వేరే మీటింగ్ పిలిచమని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుకుంటూ, మరొకసారి వచ్చినటువంటి తల్లిదండ్రులు, పిల్లలకి ఎక్కువ చెప్పాల్సిన పనిలే, ఇవాళ రేపు చాలా అడ్వాన్స్ అవుతున్నారు. కానీ ఒక మాట చెప్తాను, వచ్చే రోజుల్లో జీవితం అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. దీన్ని ఎంతవరకు మనం క్యాచప్ చేస్తామో మనకు అర్థం కావడం లేదు. మన ఫ్యాకల్టీ వేరు, మనం చదువుకున్నటువంటి చదువు వేరు, అట్లా మేము చదువుకున్నటువంటి చదువు వేరు. There is much much gap between the present faculty and the previous faculty. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మన చిన్ని కృష్ణ ఎట్లా గ్యాప్ బ్రిడ్జ్ చేస్తాడో నాకు అర్థం కావడం, కానీ పిల్లలు అయితే మాత్రము తల్లిదండ్రులకు చెప్తున్నా, మీ పిల్లలు టెక్నాలజీలో ఏదైనా చేస్తామంటే సరైనటువంటిది అయితే ప్రోత్సహించండి. ఎందుకంటే టెక్నాలజీ లేనటువంటి వ్యక్తి వచ్చే రోజుల్లో టెక్నికల్ లిటరసీ, అక్షరాస్యత అనేది రాయడము చదవడం కాదు. టెక్నాలజీలో కూడా లిటరసీ అనేది లేకపోతే జీవితంలో వెనకబడిపోయేటువంటి పరిస్థితుల్లో ఉంటారు. కాబట్టి వాళ్ళని ప్రోత్సహించమని చెప్పేసి కూడా కోరుకుంటూ, అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.